గురించి శ్రద్ధ లేకపోతే ఏమవుతుంది అనే గురించి తెలియపరుస్తాను మన ఊరు పట్టణంలో నర్స గారికి నర్స గారు ఒక ఉదాహరణకి ఏమనుకోవద్దులే మన గారు చక్కగా ముంగోలు వెళ్ళారట అక్కడ మా అన్నయ్య గారు ఉపన్యాసం చెప్తున్నాడు ఏమని చెప్తున్నాడు సత్యనారాయణ స్వామి చేత అన్నట్టుగా విన్నాడు చక్క కక్షలు చేసుకున్నాడు పోయి ఇంటికి వచ్చాడు ఇంకా భార్య చెప్తున్నారంట పోయి మనం కూడా సత్యనారాయణ వ్రతం చేస్తాము అది అయిపోతుందంట అని చెప్పాను అలా అని చెప్పి ఆ భార్య బాగు భార్య భర్త కాగలుగా ఎందుకంటే భర్త క్షేమం ఉండాలంటే భార్య కోరుకుని కోరుతున్నాడు ఆ విధంగా కోరుకొని సత్యనారాయణ వ్రతం చెప్పి చెప్పి ఊహల వెళ్ళి రసగారి దంపతులు ఇద్దరు కూడా చక్కగా వ్రతం చేసుకుంటున్నారంట కానీ మనం చేసుకుంటే ఆయన మనసు అనుకుంటారు ఐగారు నియడం మరి ఐగారు వందల యాభై రూపాయలు ఐదు వందలు ఇయ్యాలి అది మనం చూసుకుంటే ఖర్చు అని లేకుండా పోపు భార్య గారి అనుకో ఏమంది మనకి ఎన్ని పుస్తకాలు వెళ్ళినా ఎన్ని ఇంత ధ్యానం వచ్చినా ఐగారు అయ్యాలి ఐగారు చేస్తేనే ఆ ఫలితం కావాలి మనం చేయాలి అని అనుకున్నాను సరే నువ్వు చెప్పావు కాబట్టి నేను వెళ్ళి ఐగారు తీసుకొస్తా అని ఐగారు మా ఇంట్లో వ్రతం చేసుకుంటున్నాను బాగా చేయాలండి మీరు వ్రతం ఎలా చేస్తారంటే మా పక్క చుట్టాలు కూడా నిలబడాలి అన్నాడు అయ్యా మైకే ఉందా మన ఇంట్లో అన మైకా మైకి ఎలా ఖర్చుంది మనకి అన ఇలా వ్రతం మొదలు పెట్టారు ఈ వ్రతం మొదలు పెట్టి చేసుకున్నారంట సత్యనారాయణ స్వామి వ్రతం అప్పుడు అయ్యా వచ్చి అనుకున్నాడు సత్యనారాయణ స్వామి మహా వస్త్రం అన్నాడు ఎంత స్వామి వస్త్రమా వస్త్రం అంటే అని భార్య అనేస్తున్నాడు సరే కొంతకాలంలో భార్య ఒంటున్నాము మమ్మల్ని ఇబ్బంది పెట్టుకుని కాఫీ ఓడి కాబట్టి ఆ వస్త్రం బదులు అక్షరులు మీ మమ్మల్ని చెప్తారు కదా అక్షరులు వేశారు తర్వాత అయ్యారు అడుగుతున్నాడు స్వామి నైవేద్యము నైవేద్యమా ఏం చేయాలి స్వామి చక్కెర చక్రకమ్మగా పెడతాం కదా చక్కెర చక్రకమ్మ చక్కెర చక్రవర్మలు ఓ లేదా అక్కడున్నా ఓ అక్కడున్నావా అయ్యా నా భార్య పాపం మరి చాలా దూరం ఉంది ఒంటుంది వంటలు ఆరు కానీ ఒంటలు అవుతుంది రారు బయటికి మరి పీచు కాపీపొడి అని అన్నా సరేమంటావా అక్షరాలు సౌపాయాన్ని అక్షరాలు నెలకొని నీ మంత్రులు నింపదా అన్నాడు సరే సరే అయ్యా అవయ నేను ఆ మంచిదన్న అయ్యా మంచిది మంచిది మంచిదంతా నేను సత్య హార్తలు నాకు కట్టగిస్తే కదా అన్నా నీ కట్ట అదేది అయ్యారు మీరు స్వామి అక్షరం పెట్టారు నవేద్యం అక్షరం పెట్టారు మళ్ళీ చెప్పలేదు అన్న వాడు పిచ్చుకుంటూ పాపం ఏం పాపం ఆయన వినిపోయాడు నేను భార్య ఆ రోజు రోజు చూసింది చూసి తప్ప భర్తను ఏం అనలేదు అంటే ఇది ఒకటి పుట్టిపోయాడు అంటే అందుకోసం ఆయన కూర్చొని భోజనం రేపటి హరివార్ చేసింది ఏంటి రోజు ఇస్తే కంచం పెట్టాను కంచం పోయి కంచం కంచండి వ్రతం చేస్తున్నావు వ్రతం చేస్తున్నట్టు హరివార్ మంచి అరిగారే చెప్పారు ఓహో అంటున్నా సరే అది బాగా చక్కగా భోజనం పెట్టు గ్యాస్ గ్లాస్ బొమ్మ పెట్టి ఏమో నాకు బాగా దాహం అవుతుంది ఒక గ్యాస్ నేను ఏం కావయ్యా సరే గ్యాస్ లో పెట్టి అక్షయు కలుసుకోవచ్చి పది పక్షాయమే ఆ గ్లాస్ లో ఉత్తమైన మాతో ఉన్నట్టుగా అక్షన్ వాళ్ళు పడేసినాను రోజు ఎన్ని అక్షన్ చేసావు సరే అన్నమైన పట్టవా లేదా అయ్యో మీరు నా

అంటే అప్పుడు భార్య గిట్ట అందు భార్య అయ్యేవాడు మంచి అమ్మాయి ఇవ్వకాలి మనకి మంచి అమ్మాయిలు ఇవ్వకాలి భర్తని అర్థం చేసుకుని భార్య దొరకడం పూర్వ సుకృతం అది ఈ అమ్మాయి అందరు చూసుకుని దూట్లో చేసిన దాకా అప్పుడు భార్య భర్తలు చెప్తున్నాం దేవదేవండి మనం సత్యనారాయణ స్వామి వర్తలు కోరుకుంది కోరిక కదా మీ అందరూ కూడా అంత దూరం వచ్చాం చేసాం వర్థం చేసుకున్నాం కదా మీరు ముందుగానే అన్ని తెచ్చిపెట్టుకొని ఐదారి నుంచి వర్తం చేయాలి లేదా ప్యాకేజ్ని అన్ని తెచ్చిస్తాను కదా అని పాపం కష్టపెట్టడం ఎందుకే పావు రోజు పని చేస్తున్నావు కదా ఈ వర్గం రోజునే ఖాళీ పూజ పెడదామంటున్నాను కానీ అంది ఏమండి ఆ అయ్యగారు ఎంత బాధతో పోయాడు మనం ఎవరిని తెచ్చుకున్నా కానీ నేను ఒకటి చెప్తాను మీరు బాధపడగాకండి అని భక్తులు అని మీకు శ్రద్ధ లేదయ్యా మీకు భక్తి ఉంది భక్తికి సకల జీవరాశి ఉండదు భక్తి శ్రద్ధ లేదే ఉండదు ఆ శ్రద్ధ శ్రద్ధ ఏ ఎక్కువ లేదు నువ్వు ఎక్కువగా అక్క నీకు శ్రద్ధ లేనయా అని మనంలో సార్ ఓ ఓహో అటునా అందులో నేను చెప్పు నాకు అర్థమే రీతిగా చెప్పు అన్నాడు శ్రద్ధ అంటే ఏమేదండి పచ్చులను బట్టి ఉంగోరం పోయి పట్టణాలను పోయి అన్ని సాధనలు తీసుకున్నాడు శ్రద్ధ లేకపోతే సామాలు ముందు చేర్చుకోలేదు అది కానీ నిబంధనలు కాబట్టి మనం పూజ చేసేటప్పుడు మీరు అందరూ కూడా డబ్బులు కాస్త ఏమయ్యా ఈ వల్ల మనం తీసుకోవచ్చు భక్తి ఉండాలి భక్తితో శ్రద్ధ ఉండాలి శ్రద్ధలో మారా కర్మ ఉండాలి ఈ ఐదు కలిస్తేనే పూజ ఈ ఐదు మీరు పూజ చేస్తున్నారు అనుకోండి మనసు బా ఈ పొందరవారి పదవి రోజులు కట్టలేదు మా మోకా త్వరగా వెళ్ళాము అని ఒక ఆయన కోరుకుంటుంటాడు ఇంకో దాని వాళ్ళు అవి అయ్యో తొందరగా ఇస్తా బాగా చెప్పారు తొందరగా ఈ రోజు మా ఆయన దొరికాడు నువ్వు మూడు గంటలు జరిగిన తర్వాత అది మా సొంతం అని మనసులో దొరుకుంటాడు కొండ అట్లాగా మనసు ఒకతో ఉంటుంది కాబట్టి మనసు భగవంతుడి ఉండాలి చట్ట ఆయనేది ఉండాలి భక్తి ఆయన ఈ వ్రతకరానికి సంపూర్ణమైన యొక్క ఫలితం మానసం ఏమవుతుంది పక్షరాల్లో కూడా వెంకట వెంకటేశ్వర నమస్కారం சத்யநாராயணா நல்ல आधार के नाते पप्पर का आएगा ना ओपन आगे जलाना मत कुछ ओम बहुत आसार सूर्य नियम को दर्शित है ही दिवस का टिप्पण पप्पर को दिखती ही जलाना वो तो जैना बोलूं क्या मैं अमर का मस्तो पप्पर के पर में दिन जलाने आसमान वाले छुट्टी अमर बड़ा ओम नार के ना रंभा बड़ा मेरे तुम प्राण स्वाम � सेव सेवक अनेक परपारदार। आओ चाहे। बात किसी का। गिलास। मिस्टर खाओ। ओह। महात्मा जी। ओह। जय प्रजा में तो। संपूर्ण जगत। అమ్మ ఇక్కడ కార్కల్ అయిపోయింది చక్కగా అక్కడ మూలడానికి అత్యుస్భవాల ఇస్లా శైలి చేసి ఆరు అయిన కూడా